చీచీ, హలో పాపా, చీచీ చిన్న పాపా, హలో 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 పాపా.
ఏంటమ్మా ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అరే నేనేం చేసి అది
ఓయ్, వెనక నుంచి ఏంటో చిన్నపిల్లలు భయపెడుతున్నావు? ఎవరే అసలు నువ్వు? నీకేమన్నా బుద్ధుందా? చిన్నపిల్లలు భయపెట్టడం నీకేమన్నా సరదానా? నువ్వెక్కడ దాపరించావే నాకు? అసలే పొద్దు నుంచి ఏడుస్తుంటే మానిపించలేక చస్తున్నాను. ఏ మనిషివయ్యా?
అది కదమ్మా, నేను చెప్పే లే లేదు, నేనేం చేయలేదు మా చిన్న పాప.
బూచాడాకొచ్చి మళ్ళీ ఏడిపిస్తున్నావు? చెప్పేది?
ఒరేయ్ దొంగ సచ్చినోడా, నా పిండంతా పాడు చేసావు కదరా.
నేనా? అమ్మ అది కాదమ్మా, నాయనమ్మా వదిలేండమ్మా.
ఎక్కడి నుంచి వచ్చావురా? నీ చిమ్మడిపోను, నా సరుకంతా నేలపాలు చేశావు.
రెండు చికెన్ ఫ్రైడ్ రైస్, రెండు మటన్ ఫ్రైడ్ రైస్, రెండు చికెన్ నూడిల్స్, రెండు మటన్ నూడిల్స్, రెండు చికెన్ బిర్యానీ, రెండు మటన్ బిర్యానీ. ఒక్క నిమిషం, వీడికి ఏం కావాలో అడిగి చెప్తా. వెళ్ళు.
బేరర్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి, ఓన్లీ ఐస్ వాటర్ తీసుకురా.
సార్
మామా
ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చిన ఎలా.
మామా, ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడు, పక్కన వాళ్ళ అమ్మ బాబు చూడు ఎలా తినేస్తున్నారు. నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాక చీమలో దోమలై పుడతారని చెప్పావనుకో, వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు. దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నొప్పి పెడతాయని దగ్గరికి వచ్చి మరీ సెకండ్ ఇస్తుంది. పెన్ అంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటది. ఎలా ఉంది?
సూపర్ మామా.
ఇప్పుడు ఆర్డర్ అవునా?
కుమ్మే.
అయ్య బాబోయ్ మాలతి, ఇప్పుడు నన్ను చూసిందంటే బైక్ లేదని వీక్ ఫీల్ అనుకుంటుందేమో. Hi Malathi.
Hi Balu.
If you don't mind నీతో కొంచెం మాట్లాడాలి.
డబ్బులు ఏమైనా కావాలా?
చేసే డబ్బులు కదా. నా మీద నీకున్న ఒపీనియన్ అంటే తెలుసుకుందామని.
హలో సార్, సైకిల్ మీదేనా?
యారా, నేను నీకంటే సైకిల్ మీద తిరిగి వాళ్ళ కనపడుతున్నానా?
సారీ సార్, రోజు సైకిల్ దొక్కితే ఇంత లావేలా ఉంటారు. Thank you sir.
Do you know Malathi, నేను అసలు ఇప్పుడు బైక్ నుంచి కాల్ కింద పెట్టినా. ఈ బండి మందా డ్రాప్ చేయనా?
నిజాలు చెప్పే అలవాటు ఎలాగూ లేదు, కనీసం అబద్ధం చెప్పడమే నేర్చుకోరా.
మాలతి,
ఈ బండి నాదిరా.
ఒరే vasu, ఆ ఎండి గారితో కూర్చొని జాగ్రత్తగా మాట్లాడరా బాబు. వీళ్ళందరినీ చూసావా? వీళ్ళంత గొప్ప అవ్వాలి మరి మనం.
ఏంట్రా ఏం చేస్తారా?
సంతకం ప్రాక్టీస్ చేస్తున్నా.
ఎందుకు?
ఇప్పుడు సోనీ వాళ్ళు ఓకే అంటే రేపు పొద్దున్న జనాలకు ఆటోగ్రాఫ్లు ఇవ్వాలిగా.
దీన్ని ఏమంటారు తెలుసా? ఆడు చెప్తాడు.
రేత్రి తినే భోజనానికి సాయంకాలమే కిలి చేసుకోవడం అంటారు.
అయితే నువ్వే ప్రాక్టీస్. అలా చూడక.
ఏంట్రా అలా చూస్తున్నావు? మనం కూడా అంత పెద్దవాళ్ళు ఎప్పుడు వస్తామనా?
మనం గ్యారంటీగా అవుతావురా. అప్పుడు మీరు నాకు ఈ అమ్మాయిని పెళ్లి చేయరా?
అమ్మాయి ఎవరనుకుంటున్నావు? మైకిల్ జాక్సన్ చెట్టు.
అయితే నేను మీ ఫ్రెండ్ రా.
జాక్సన్ తో మాట్లాడతాను.
కట్నం ఎంత ఇస్తారా అడుగు.
చేసేది
తప్పేంట్రా, మన ఇంటి పక్కన ఎకలక్ష్మిలో ఉంది కదా అని అడిగాను.
చేసుకుంది లేరా.
నువ్వు కూడా రికమెండ్ చెయ్యి.
జయంతి స్పీకింగ్. కొంతమంది పోకిరి వదలు గుడ్డు వాళ్ళగా నటిస్తూ అమ్మాయిలు నడిపిస్తున్నారు, కంప్లైంట్ వచ్చింది సార్. ఫుల్ హంటింగ్ సార్, దొరికిన వాళ్ళు దొరికినట్టు వేసేస్తున్నాం సార్. మీకు కళ్ళు కనిపించవా?
యా.
టైం ఎంత సార్?
Eight fifteen.
ఏరా నువ్వు గుడ్డేరా? నడవరా పోలీస్ స్టేషన్. ఏయ్, ఎక్కడ రాను? ఎక్క, ఎక్క, ఏయ్, నడు, పదరా. ఏయ్, నడవరా, నడవేంట్రా పీతలాగా నడవరా. ఏయ్, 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 ఏంట్రా
ఇదిగో, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా?
నీ ఫ్యామిలీ మెంబర్స్ లోపల చూడరా.
ఈ అబ్బా మీకు కూడా ఇదే ఐడియా రావాలరా. యా కొత్త ఏం ఆలోచించరా
ఏ, పదరా.
రే గుడ్డి బాలు, టైం కొంటున్నావు కదరా, ఎక్కడరా నువ్వు?
మావా? దొరికేసాను రా, కుమ్మేస్తారేమో.
మన సైడ్ అయిపోతే బెటర్.
రే మిత్రద్రోహి, ఫ్రెండ్షిప్ కి దెబ్బేస్తారా
ఇక్కడ vasu ఎవరు?
నేనే.
కంగ్రాచులేషన్స్, the great Moolashankararao detergent soap యాడ్కి music director అయినందుకు.
ఎందుకు? మూలశంక వాడెవడు?
నేనే.
ఇదేంటా మూలశంకర్రావు?
It's my name problem. నా పేరు మూల శంకర్రావు, కలిపేసి మూల శంకర్రావు అంటుంటారు.
మీరు యాడ్స్ చేస్తుంటారా?
నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను, యాడ్ వేరే వాళ్ళు చేస్తారు, నువ్వు మ్యూజిక్ చేయాలి.
మావా? బ్రహ్మాండమైన ఫారం చెడీలు నాలుగు తీసుకొచ్చాను, ఒకటి రెండు వందల యాభై అంతే. ఎవడైనా బగ్రా ప్రొడ్యూసర్ గారు దొరికితే హ్యాపీగా ఏ తిప్పి కొట్టేసి మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాను రా. ఈయనెవరు?
ప్రొడ్యూసర్.
ఏ గుడ్ మార్నింగ్ సార్.
మీ కాన్సెప్ట్ ఏంటి?
సింపుల్.
టెరిఫిక్ ఉందండి.
నేను ఇంకా ఏం చెప్పలేదు. ఒక అమ్మాయి
యంగ్ ఏజ్డా
రే ఏజ్ అయితే ఒక ఆవిడంటారా? మీరు చెప్పండి సార్.
ఒక అమ్మాయి పరిగెడుతుంటుంది, ఒళ్ళు కొవ్వెక్కి.
ఎందుకో తగ్గడానికి అనమాట. Good exercise.
ఆ అమ్మాయి వైట్ డ్రెస్లో ఉంటుంది.
నైట్ డ్రెస్ అయితే ఇంకా బెటర్.
రే చిల్లర కింద పడింది, తీ తీ.
Thanks. ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది.
డ్రెస్ కంపు అయిపోద్ది.
వెంటనే ఆ బురద గుంట, దాని ప్రక్కన ఉన్న పంది తెల్లగా అయిపోతాయి.
పంది తెల్లగైపోతుందా?
వెరైటీగా ఫీల్ అయ్యారు కదా. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. అమ్మాయి చార్మినార్ ముందు నుంచి అలా పాస్ అవుతుంది, చార్మినార్ తెల్లగా అయిపోతుంది.
చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా?
రే,
ఏరేస్తున్నాను.
వెంటనే స్క్రీన్ మీదకి తళతళలాడే ఐదు వందల రెండు సోప్ వస్తుంది.
ఐదు వందలు రెండా?
ఎస్, ఐదు వందల ఒకటి కంటే ఒకటి ఎక్కువ, రేటు తక్కువ.
మీ సబ్బు రేట్ ఎంత?
ఏడు రూపాయలు.
నీకెలా తెలుసు?
నేను చెప్పిన చిల్లర గురించి.
డిస్కషన్ వద్దు బాబు. మీరు ఈ యాడ్కి మ్యూజిక్ చేయగలరా లేరా?
చేయగలను, కానీ దానికి మినిమం టెన్ డేస్ పడుతుంది.
టెన్ డేసా? పది రోజుల?
అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి.
మీరెంతైనా ఫీల్ అవ్వండి, కానీ ఫైనల్ గా విన్నాక నా ప్రోడక్ట్ వీళ్ళకి ఎందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు. ఇదిగో అడ్వాన్స్.
ఎంత?
Thousand rupees.
Thousand రూపీసా?
ఎస్, మిగిలింది విన్నాక ఇస్తాను. చిన్న రిక్వెస్ట్.
ఏంటి?
వీడిని అసిస్టెంట్ అయితే వీడిని పనిలోంచి తీసి, నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మాని.
రే, ఇందాక తెచ్చిన సీడీలే వాటిలో నీకు నచ్చింది కొట్టి పది రోజుల తర్వాత వాడికి ఇచ్చేయ్.
ఇగో. అదేంట్రా వాడి దగ్గర ఫీలే చేయాలని చెప్పావు?
వాడి సబ్బుకి వాడిచ్చిన డబ్బుకి నీ మ్యూజికే కరెక్ట్. వెళ్ళు.
ఏయ్, వీటితో నా టాలెంట్ ఓపెన్ చేయాలి.
జై పో.
ఎరా అందరూ తానాలు చేస్తారా?
ఏ నువ్వు చేయలేదేంటి?
మరి అదే ఇవాళ కుదురుద్దో లేదో అని నిన్న చేస్తా.
సోనియా ఆడిషన్ వెళ్తే ఎవడన్నా తానం చేయకుండా వెళ్తాడా? యాదవా.
రే, అక్కడ మ్యూజిక్ చేస్తారని అడుగుతారు కానీ తానాలు చేశారని ఎవడు అడగడరా? రే, ఈ కనుక మనం సక్సెస్ అయితే మొత్తం మన లైఫే చేంజ్ అయిపోద్రా.
నీ లైఫ్ మాత్రం చేంజ్ అవ్వదు. చూడు ఎక్కడ చాలొద్దు. ఏంట్రా పండుడా డల్గాను?
నా ఫిగర్ ఎవడో బీటేసేస్తున్నాడు రా.
ఎవడ్రా వాడు?
ఆడే.
Diana, I want to talk with you personally. Where are you? Really, I'm waiting for you from past two hours. I call you and nobody. Really, Diana, I love you. I'm waiting for you there, but nobody are there.
Very bad.
No, Diana, I'm not.
Okay.
If you are interested, you can come with me on my bike. Shall we go for disco?
Stupid.
Darling, Diana, darling.
And when you see your baby leaving.
Oh, shut.
ఎరగదీసావు మావా.
అంతే మరి ఏమనుకుంటావు?
బిల్ గేట్స్ నీకు ఫోన్.
ఆ వస్తున్నా. అరే ఇది పట్టుకురా.
Excuse me.
Yes.
ఆయన్ని బిల్ గేట్స్ అని ఎందుకంటారు? సాఫ్ట్వేర్ ఫ్యామిలీనా?
అంత లేదు, ఒకసారి హోటల్లో బాగా తినేసి బిల్లు కట్టడానికి డబ్బులు లేక గేటు దూకి పారిపోయాడు. అప్పటి నుంచి బిల్ గేట్స్.
ఓ.
ఆ.